రెసిడెన్షియల్లో సీట్ కొట్టడం కోసం నేను నిద్రలో కూడా చదివేదాన్నంట. ఏంటా అనుకుంటున్నారు? అదేనండి, అందరు పేరెంట్స్ సార్ని వాళ్ళ పిల్లల్ని ఎక్కడెక్కడ జాయిన్ చేయాలి ఏంటి అని సలహాలు తీసుకున్నారు అని చెప్పాను కదా. మా ఇంట్లో వాళ్ళు కూడా సార్ని నా గురించి అడిగినప్పుడు సార్ అయితే నార్మల్ హాస్టల్స్లో ఎడ్యుకేషన్ నార్మల్గానే ఉంటుందండి, కానీ రెసిడెన్షియల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా 5th క్లాస్లో నుంచి స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసరికి అక్కడ చదివిన వాళ్ళందరూ కూడా మంచిగా సెటిల్ అవుతారు అని సార్ చెప్పేసరికి మా ఇంట్లో వాళ్ళైతే నన్ను 5th class నుంచే రెసిడెన్షియల్లో వేయాలని ఫిక్స్ అయ్యి అప్లై చేసి సార్ని అడిగి మెటీరియల్ తీసుకొచ్చి ప్రాక్టీస్ కూడా సార్ దగ్గరే స్టార్ట్ చేశారు. సార్ చెప్పడం మాకెలా చెప్పారంటే, అక్కడ రెసిడెన్షియల్లో సీట్ రావాలంటే అదృష్టం ఉండాలి, సీట్ వచ్చింది అంటే నీ లైఫ్ బాగుపడ్డట్టే, ఇలా మోటివేట్ చేసేసరికి నేను కూడా గట్టిగా ఫిక్స్ అయ్యాను, ఎలాగైనా సీట్ కొట్టాలి, ఆ హాస్టల్లో జాయిన్ అవ్వాలి అని. ఇక రోజంతా ఎగ్జామ్ ధ్యాసలో ఉండి అదే ప్రిపరేషన్లో ఉండేసరికి నేను నిద్రలో కూడా లేచి దుప్పటిని బుక్లా పట్టుకొని కూర్చొని చదువుతూ ఉండేదాన్నంట. అంతగా నిద్రలో కూడా ఊగుతూ మరీ చదివాను కదా. ఇంతకీ నాకు రెసిడెన్షియల్లో సీట్ వచ్చిందనుకుంటున్నారా, రాలేదనుకుంటున్నారా? ఏ విషయం అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.